హృదయాన్ని భద్రంగా అవి దేవుని ఆలోచనలతో నింపుకోవాలి. ఖాళీ దొరికింది, సెల్ ఫోన్ తీసుకుంటే చెత్త లేదు, సెల్ ఫోన్ తీసుకున్నావు అట్లయితే అందులో డేవిడ్ బ్రెనార్డ్ సాక్ష్యం పెట్టు, డిఎల్ మూడి సాక్ష్యం పెట్టు, మరో దైవజనుడి సాక్ష్యం పెట్టు. కానీ ఏం చేద్దాం, దరిద్రపు శరీరం అవి వాటి మీదకి పోదు, జోకుల మీదకి. కొంతమంది ఆడవాళ్ళేమో జడ పొడుగు ఎలా పెరుగును, కొంత తిండిపోతే వాళ్ళకేమో ఏ ఐటమ్ ఎలా చేసుకోవాలి, ఎవరి పిచ్చికి తగ్గ వాళ్ళకు ఉంటాయి. అందులో ఎన్ని ఆయిల్లు పూసి పెంచినా, ఏమంటే ఎంత ఎంత పొడవు జడ పెంచినా, ఎన్ని ఏదో ఉంటుంది కదా గుర్రపు తోకల్లాగా ఉంటుంది కొంత, ఏ టైపులో పెంచినా ఒక రోజుకి. కాబట్టి అన్నీ కాదండి, సెల్ ఫోన్ తీసుకున్నా, పుస్తకం తీసుకున్నా, నలుగురు మధ్యలో వెళ్ళి కూర్చున్నా, దేవుని సంబంధమైనవి నింపుకునేటట్టు జాగ్రత్త పడు. ఇవన్నీ నేను ఈ పక్క నుండి నేను జాగ్రత్త చేసే ఛాన్స్ నాకు ఇస్తే నువ్వు ఎప్పుడు బ్యాలెన్స్ మిస్ అయినా టిష్ అని ప్రత్యక్షమై చెప్పేవాడిని. ఆ ఛాన్స్ లేదే. ఇంకాసేపట్లో ప్రార్థన చేసి నేను మాయమవుతాను, మీరు కూడా కాసేపు ప్రార్థన చేసి మీరు కూడా మాయమయ్యేవాళ్ళు మాయమవుతారు, ఉన్నోళ్ళేమో నిద్రపోతారు. తెల్లారిందంటే ఆ కూటం అయిపోయినాక ఎవరి దారి వాళ్ళది. మిమ్మల్ని నిరంతరం ఉండి కాచుకోవడానికి అవకాశం లేదు. నిన్ను నువ్వే భద్రం చేసుకోవాలి, నన్ను నేనే భద్రం చేసుకోవాలి. తస్మాత్ జాగ్రత్త. చేయగలిగిందే ఉంది. ఏమంటారు? ఇప్పుడు ఇక్కడికి ఎలా అయితే వచ్చావో, నేను చెప్పానా? మీ ఇంటికి వచ్చి చెప్పానా? మర్యాదకి ఇవాళ ఆన్లైన్లో కనపడలేదు, ఎంత తెలుసు నేనన్నానా? ఏమన్నా కనీసం ఫోన్ కూడా చేయలే. కానీ ఎలా వచ్చావు? నీకు నువ్వే జాగ్రత్త చెప్పుకొని వచ్చావు, నీకు నువ్వే బోధించుకొని వచ్చావు. రక్షణ ఎలా పొందావు? నీకు నువ్వే. ప్రార్థన ఎలా చేసుకున్నావు? నీకు నువ్వే. బిడ్డ, నీకు యేసై ఉంటాడు, పరిశుద్ధాత్మ నీకు తోడుంటాడు, ప్రేరేపిస్తాడు. నేను అందినా అందకపోయినా ఆయన నడిపింపులో నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. ఇంకా కొద్ది రోజుల్లో రాబోతున్నాడు, కొద్ది కాలంలో రాబోతున్నాడు, వస్తాడు. జాగ్రత్త. భయంకరంగా ఉంది లోకం తీరు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. విశ్వాస ప్రేమలు, పవిత్ర హృదయాలు, దేవుని ఆశ నెరిగిన వారై, దేవుని కలిగిన వారై వర్ధిల్లండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. రండి మోకాళ్ళ మీదకి, మోకాళ్ళు వేయగలిగిన లేండి, లేదంటే పైకి లేచి నిలబడండి. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఉన్న వాళ్ళు కూడా ప్రార్థనలో రండి. నయానో భయానో నవ్వించో కవించో కొన్ని మాటలు మీ హృదయాల్లో చేరవేయాలని నా ఆశ. అన్యదా భావించకండి. కొంత హాస్య విధానంలో మాట్లాడింది తేలిగ్గా తీసుకోకండి, మ్యాటర్ సీరియసే. కానీ ఏం చేద్దాం, హోల్ నైట్ ప్రేయర్ కదా. నేను కొంచెం యాక్టివ్గా ఉండి కొంచెం అట్లా ఆ ధోరణిలో మాట్లాడితే కొంచెం మీ హృదయాలకు అందిద్దని అట్లా చెప్పాను. అయితే కన్నీళ్లతో చెప్పాల్సిన విషయాలు ఇవి, కన్నీళ్లతో చెప్పాలి. ప్రార్థన చేద్దాం రండి. యేసయ్య నాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ఈ భద్రమైనటువంటి విషయాలన్నిటిని నువ్వు బ్యాలెన్స్ చేయగలిగితే నీకు కావలసిన విషయాలు ఆయన చూసుకుంటాడు. ముందే చెప్పాను, సంపూర్ణ భక్తి, మాన్యత, నెమ్మది, సుఖం అనే ఆయన రెక్కల నీళ్లు నీకు దొరుకుతాయి. ఆయన స్వస్థపరచుటకు సమర్థుడు, స్వస్థపరచకపోయినా పర్వాలా. నాకున్న బంధకాల్లోంచి విడిపించుటకు సమర్థుడు, విడిపించకపోయినా పర్వాలా. నేను మాత్రం ఆయన యందలి విశ్వాసాన్ని విడిచిపెట్టను అని పలికినప్పుడు దేవుడు ఎంత సంతోషిస్తాడు చూడు. ప్రార్థన చేయి, దేవా, అవును దేవా, నాకు నువ్వు సమర్థుడైన దేవుడు ఉన్నావు, నీకు సాధ్యమే, నీకు సాధ్యమే, నీకు సాధ్యమే, నీకు సాధ్యమే. ఏది ముఖ్యమైనదో, అన్నిటికంటే ఏది ప్రాముఖ్యమైనది ఈరోజు మాట్లాడావు, నీకు వందనాలు. స్పష్టంగా స్పష్టంగా మాట్లాడావు. వేటిని వెతకాలో, వేటిని ఆశించాలో, వేటిని కోరుకోవాలో, అన్నిటికంటే ముఖ్యమైనది ఏదో ఏవో మాకు నేర్పినందుకు వందనాలు. అవి మా హృదయంలో ఈ అంశమంతా కూడా స్థిరపరచు నాయన. వాటిని మేము కలిగి ఉండటానికి, సాధన చేయటానికి సహాయం వచ్చి మా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. అందరం ప్రార్థన చేద్దాం. తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. నోరు తెరిచి ప్రార్థన చేయండి. మా ప్రార్థన ఏ దేవుడు నీతో ఏం మాట్లాడాడో ప్రార్థన చేయి. సమాజం కోసం ఒక పూట ఉపవాసం, పిల్లల క్షేమం కోసం, పిల్లల రక్షణ కోసం, ఇంటి వారి రక్షణ కోసం ఒక రాత్రి నిద్రగాసి ప్రార్థన చేయటం, దైవజనుడి కోసం ఒక పూట ప్రార్థన చేయటం. దేవా, ప్రత్యేకంగా ఈరోజు నేను అన్న కోసం ప్రార్థన చేస్తాను, అన్న కుటుంబం కోసం, బిడ్డల కోసం, పరిచర్య కోసం, ఇంకా అనేక ప్రాంతాల్లో సేవ జరగటం కోసం ఈరోజు నేను ప్రత్యేకంగా దైవజనుడి కోసం ప్రభువా ఈ రాత్రి నేను ప్రార్థన చేస్తాను ప్రభువా.
ప్రార్థన చేస్తాను నా కుటుంబం, బిడ్డల కోసం, పరిచర్య కోసం, అనేక ప్రాంతాల్లో సేవ జరగటం కోసం ఈరోజు దైవజనుడి కోసం ప్రభా ఈ రాత్రి నేను ప్రార్థన చేస్తాను.
గుర్తుపెట్టుకు, ఇట్లా ప్రతిష్ఠ చేసుకో ప్రత్యేకంగా. కొన్నిసార్లు కంటిన్యూగా చేసి ఆరోగ్యం చెడగొట్టుకోమని చెప్పను.
కంటిన్యూగా చేసి ఆరోగ్యం చెడగొట్టుకోమని
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలా ప్రత్యేకంగా ప్రతిష్ఠ చేసుకుని ప్రార్థన చేయి.
ప్రత్యేకంగా ప్రతిష్ఠ చేసుకుని ప్రార్థన చేయాలి.
తప్పకుండా నా తండ్రి నీ ప్రార్థనలకు జవాబిస్తాడు.
తప్పకుండా నా తండ్రి నీ ప్రార్థనలకు జవాబిస్తాడు.
ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థం కాదు.
ప్రభువునందు దేవుని ఆశ నీ ఆశ అయింది కనుక నీతో నా తండ్రి తన నిబంధనను స్థిరపరుస్తాడు.
దేవుని ఆశ నీ ఆశ అయింది గనుక నీతో నా తండ్రి తన నిబంధనను స్థిరపరుస్తాడు. నీకే కాదు, నీ తర్వాతి తరమును కూడా ఆశీర్వదిస్తాడు ఆయన.
కూడా ఆశీర్వదిస్తాడు.
నిన్నే కాదు, నీ తర్వాతి తరము నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరిస్తాడు.
నీ తర్వాత నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరిస్తాడు.
ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు.
ఆయన ఆత్మను
స్పష్టంగా చెప్పండి, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునని నా తండ్రి మాట్లాడాడు.
మీద నా ఆత్మను కుమ్మరించేదను, పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునని నా తండ్రి మాట్లాడాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
లార్డ్.
నీకు వందనాలు, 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 వందనాలు. అందరం కూడా ఎలుగెత్తి స్తోత్రం చెబుతూ ప్రార్థన చేద్దాం. తండ్రి, నాతో మాట్లాడినందుకు వందనాలు, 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 వందనాలు. కృతజ్ఞతా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండొద్దు నాన్న, మౌనంగా ఉండొద్దు. చెప్పు, దేవునికి ఏం చెప్తావో చెప్పు, ఏం మాట్లాడాడో, ఏం దిద్దుకోవాలో నువ్వు చూసుకో. పిచ్చి పిచ్చి సినిమాలు, పిచ్చి పిచ్చి లోక సంబంధమైన విషయాలు చూడటం పక్కన పెట్టేసే, వాటితో నింపుకోవద్దు నీ హృదయాన్ని. దేవుని వాక్కుతో, భక్తుల సాక్ష్యాలతో, ఆత్మీయుల సాక్ష్యాలతో, పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాంశాలతో నీ హృదయం నింపబడితే దేవుని చిత్తం ఏంటో అర్థమైద్ది, దేవుని సంకల్పాలు తెలుసుకోగలుగుతావు, దేవుని కోసం పని చేయగలుగుతావు, ఫలించగలుగుతావు, ఒక వెలుగు వెలగగలుగుతావు, వెలుగు వెలగగలుగుతావు. తండ్రి నీకు వందనాలు, వందనాలు. అందరం ప్రార్థనలో ఉందాం, అందరం ప్రార్థనలో ఉందాం. దైవజనులు ప్రార్థన.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ దాసుని ద్వారా మా అందరితో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మా అందరికీ అవసరమైన ప్రాముఖ్యమైన విషయాలు మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలయ్యా. విన్న మాటలను అనుసరించి ఈ రాత్రి నుంచే మా జీవితాల్లో ఓ నిర్ణయం తీసుకుని అడుగులు ముందుకు వేయడానికి సహాయం దయచేయండి నాయన. మా జీవితాల్లో అన్నిటికంటే అందరికంటే నీవే ప్రముఖుడువుగా ఉండడానికి సహాయం దయచేయండి అయ్యా. మా హృదయాల్లో నిన్ను రాజుగా ప్రతిష్ఠించుకోవాలి నాయన. అలాంటి మనసు మా అందరికీ దయచేయండి నాయన. నీకంటే ముఖ్యమైనది ఏది మా జీవితంలో ఉండకూడదు ప్రభువా. ఆ ఉన్నతమైన అంతస్తులోనికి మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. అలాగే నాయన, నీవు వేటినైతే ప్రముఖంగా ఎంచుతున్నావో మా జీవితాల్లో వాటిని తీవ్రంగా మేము తీసుకోవాలి నాయన. మా ఆలోచనల కంటే, మా చుట్టూ ఉన్న వారి ఆలోచనల కంటే నీ ఆలోచనలు, నీ ఆశలే మా జీవితాల్లో ప్రముఖంగా ఉండడానికి సహాయం దయచేయండి నాయన. మా జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా కడవరకు కాపాడుకోవడానికి సహాయం దయచేయండి నాయన. అన్నిటికంటే నాయన నీకు మేము నమ్మకస్తులంగా బ్రతకడానికి సహాయం దయచేయండి తండ్రి. నా దేవ, మా హృదయాన్ని భద్రంగా కాపాడుకోవడానికి సహాయం దయచేయండి. ఇప్పటికే ఎంతో మంది హృదయాలు పాడైపోయాయి నాయన. ఇప్పటికే ఎంతో మంది పాపంతో తమ హృదయాన్ని నింపుకున్నారు నాయన. ఎటు చూసినా అదే ఆలోచన, ఎటు చూసినా పాపపు తలంపులతోనే పాడైన హృదయాలతో ఉండగా ఈ రాత్రి నాయన మరొకసారి ప్రతి హృదయాన్ని నీ రక్తంతో యేసు నామములో మీరు కడుగుదురుగాక, పరిశుద్ధ పరచుదురుగాక.
నాయన మా మనస్సాక్షిని పరిశుద్ధపరచండి తండ్రి. ఈ రాత్రి నుండి నాయన చూపు ద్వారా, వినికిడి ద్వారా, నోటి మాటల ద్వారా ఎక్కడా కూడా అపవిత్రత మాలోనికి వెళ్లకుండా మా హృదయాల్ని భద్రంగా కాపాడుకోవడానికి ఒక స్థిరమైన నిర్ణయము, ఆ సంకల్పము మీరు మాకు దయచేయండి తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా మిక్కుటమైన ప్రేమతో ఒకరిని ఒకరము ప్రేమించుకోవడానికి, సహించుకోవడానికి, త్యాగం చేసుకోవడానికి ఆ మంచి మనసు మీరు మాకు దయచేయండి నాయన. ఈ మాటలను అనుసరించి నాయన మేము బ్రతకడానికి కావలసిన పరిశుద్ధాత్మ అభిషేకం మాకు దయచేయండి నాయన. ఈ రాత్రి నాయన దైవజనులకు అవసరమైన విషయాలు, పరిచారకులకు అవసరమైన విషయాలు, విశ్వాసులకు అవసరమైన విషయాలు మీరు మాట్లాడారు తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.